ఇప్పుడు ఎత్తారా ఎత్తలేదు మీ ఫోను?
ఎత్తినారు.
ఎత్తి ఏం చెప్తున్నారు? ఎత్తి ఏం చెప్తున్నారు? మీరు ఇప్పుడే ఎత్తలేదని చెప్తున్నారు మీ ఫోన్లో.
ఇప్పుడు ఎస్ఐ గారు ఏడున్నారు, ఎస్ఐ గారు రౌండ్స్లో ఉన్నారు సార్ అని చెప్పారు.
ఎస్ఐ గారు రౌండ్స్ లేరు, ఇంటికి వెళ్ళిపోయారని చెప్పారు ఇందాక.
లేదు, పేపర్ ఏం చేస్తారు?
కాకా మీకు హెల్ప్గా సార్, సార్ సార్ హెల్ప్ కోసం అడిగి తీసుకొచ్చాడు అంతే అంతే.
అవసరం లేదు సార్, మాకు హెల్ప్ అవసరం. నా దగ్గర పేపర్స్ ఉన్నాయి, పెన్ను ఉంది సార్.
మీ పేపర్ మీ పెన్నే సార్ అది.
మీరు రేపు మార్నింగ్ వచ్చారంటే ఎస్ఐ గారు వస్తారు, సిఐ గారు వస్తారు.
నా ఇంటికి ఈ టైం అయితే మార్నింగ్ ఇంటికి రావాలి, ఇప్పుడు ఎందుకు వచ్చారు?
అదేమో సార్, వాళ్ళు వస్తే మాట్లాడండి సార్. మీ కానిస్టేబుల్ సార్, మేము రాసివ్వం సార్, అట్లా రాసివ్వలేము సార్ మేము.
అదే సార్ చెప్పండి, మీ ఈ టైంలో ఎస్ఐ సిఐ లేరు ఎందుకు సార్?
మేము రాసివ్వలేము.
మీరు సార్, మీరు గవర్నమెంట్ సార్, సార్ మీరు గవర్నమెంట్ సార్, మిమ్మల్ని నమ్ముకొని మేము ఫ్యామిలీతో ఉన్నాం సార్.
చెప్పండి నన్ను ఏం చేయమంటారు?
మిమ్మల్ని అడిగేది దాన్ని నన్ను ఏం చేయమంటారు?
మీరు వచ్చారు సార్, మీరు నేను కాదు సార్,
పోలీస్ ఆఫీసర్ మాట్లాడేలా మాట్లాడుతున్నారు మీరు. ఫ్యామిలీతో మిమ్మల్ని నమ్ముకొని ఉన్నామంటే మమ్మల్ని ఏం చేయమంటారు అంటారా సార్?
అట్ట కాదు సార్. ఇప్పుడు మీరు హెడ్ సార్, బ్యాచ్ ఉంది సార్.
మీరు హెడ్ సార్, మీకు ఆ బ్యాచ్ ఉంది సార్.
నేను చెప్పేది ఏమంటే, మేమైతే పిలుచుకోరాలే, మేమైతే స్టేషన్ పిలుచుకోరాలేదు.
మేమంటే ఎవరు అంటే మీ ఎస్ఐని కూడా కలుపుకుంటున్నారా మీరు?
నేను ప్రజెంట్ నేను స్టేషన్లో ఉన్నాను, నేనైతే మిమ్మల్ని తీసుకురాలేదు, మీరే మీ పాటికి మీరు వచ్చారు.
నేను అని చెప్పండి. అవును అవును. ఎవరు మీ ఎస్ఐ పంపిస్తే వచ్చినాము,
ఏమో సార్, అది నాకైతే తెలియదు. మా ఎస్ఐ గారు పంపించారో లేదు, ఎస్ఐ గారు ఫోన్ తీయడం లేదు, ఏమో తెలియదు సార్.
ఎందుకంటే మీ ఎస్ఐ ఫోన్ తీయట్లేదు అంతే కదా. ఎందుకు? అదొక్కసారి ఎస్ఐ ఫోన్ తీయట్లేదు, మీరు ఇంటికి వెళ్ళండి అని చెప్పండి.
నేను రాయిస్తాను సార్, అది అటు రాసి ఇవ్వను సార్, రాసి ఇవ్వను సార్ నేను అట్లా.
జరిగితే కదా సార్, మీరు ఎందుకు జరిగింది ఎందుకు రాయట్లేదు మీరు? ఎందుకు నాకు రీజన్ చెప్పండి, ఎందుకు రాయట్లేదు?
నేను ఎందుకు రాసి ఇవ్వాలా అంటున్నా.
మీరు పోలీస్ సార్, నిజం రాయాలి కదా సార్.
అవును పోలీసే సార్, నేను ఎందుకు రాస్తాను అంటున్నా
మీరు నిజం రాయాలి కదా సార్. మీరు చెప్పిందే రాయమన్నాను సార్.
సార్. నేను ఎస్ఐ అట్లా నేను లెటర్ రాయిస్తాను
అంటే మీరు అబద్ధం ఆడుతున్నారా?
మీరు చేయండి, మీకు ఫోన్ ఉంది కదా, మీ దగ్గర కూడా ఫోన్ ఉంది కదా, ఎస్ఐ గారికి చేయండి.
సార్ మీరు డిపార్ట్మెంట్ సార్, మీరేంటి సార్?
సార్ మీరు ఎందుకు సార్ నాకు నమస్తే పెడతారు చెప్పండి?
కాదు, మీరు డిపార్ట్మెంట్ సార్, మీరు తప్పుగా అనుకోకూడదని నేను రిక్వెస్ట్గా అడుగుతున్నా. నేనేం రుబాబు చేయట్లా. నా ఇంటికి వచ్చి నన్ను ఎత్తుకొని వచ్చింది మీరు.
సార్ నేనే
అంటే మీరంటే మీరు కాదు, డిపార్ట్మెంట్ ఎస్ఐ గారు. ఎస్ఐ గారు ఆయన ఎస్ఐ గారితో వచ్చిన కానిస్టేబుల్ నా చేయి పట్టుకొని లాగింది వాళ్ళు.
ఎస్ఐ గారు.
చేయి పట్టుకొని లాగారు కదా సార్, అంతవరకే అయింది కదా సార్. నేను అడిగేది ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఇక్కడ వరకు వచ్చారు సార్, సందు చివరి వరకు వచ్చాడు ఎస్ఐ, వచ్చి అయిపోయారు. మా వాళ్ళు వెళ్ళి అడిగారు, అడిగి రండి సార్ అని చెప్తుంటే ఇదిగో వస్తున్నా పదండి అని చెప్తే లోపలికి వచ్చాను. అటు యూటర్న్ చేసుకుని వెళ్ళిపోయాడు ఆయన. ఇది ఎక్కడ న్యాయం సార్? నన్ను వచ్చి గెలికి, నా ఇంట్లో వచ్చి నన్ను గెలికి, ఇంట్లోనే రిసార్ట్లో ఉన్నా అది ఇల్లాగా ఉన్నాను కదా, ఇప్పుడు వచ్చి గెలికేసి ఇటు చేస్తే ఎట్లా సార్? నేను వచ్చి ఎస్ఐ గారికి చేయండి, ఎస్ఐ గారికి చేయండి చేయట్లేదు. ఇప్పుడు సిఐ గారికి చేయమంటే సిఐ ఉండండి సార్.
మీ ముందరే చేశాను కదా సార్, మీ ముందరే చేశాను, తీయలేదు.
అవును సార్, నా ముందు తీయలేదు. అవును, అది రాయమంటున్నాను నేను. అది మీరు అఫీషియల్గా ఏమంటే sir, it's rule sir, you have to give it officially. నేను స్టేషన్కి వచ్చున్నాను నేను ఇక్కడ.
మా సిఐ గారితో మాట్లాడినాను కదా ముందు,
అవును సార్, మీరు ఇప్పుడు చేయమంటే సిఐ కూడా తీయట్లేదు అంటున్నారు కదా మీరు.
మీ ముందరనే చేశాను చూడండి, మాట్లాడండి.
అదే సార్, ఓకే చేయండి. నేను ఏం తప్పు అంటున్నాను నాకు అర్థం కావట్లేదు. ఆటో ఆగితే వెళ్తారు, మన స్టేషన్లో ఉంటే రాడేవాడు.
ఫోన్ ఇప్పుడు
ఓకే. లేదు, ఆయన ఇల్లు ఇక్కడే కదా, ఇల్లు తెలుసు కానీ వెళ్ళాం, ఎందుకంటే కరెక్ట్ కాదు కదా.
అవునవును.
నా ఇల్లు తెలిసి ఆయన వచ్చాడు, నేను తెలుసుకుని వెళ్ళాను.
అంటే తమరు వచ్చిన చూడడానికి వచ్చాను అంతే సార్, క్యాజువల్.
మీరు కూడా అదేనా ఫ్యానా?
అవును సార్.
బాగుంది సార్ కదా, అంటే మాట్లాడుకున్నారు బాగా.
ఫ్యాన్ ఏం లేదు సార్, తమరు వస్తున్నారు.
లేకపోతే అదే ఎందుకు వచ్చినారు, ఇదేంది ఇది, మనంతా ఒకే ఏరియా, ఇదే ఊరా మీది కూడా, ఇదే కదా, ఇదే బెల్ట్ కదా, ఇదే మనందరికి నోటి దూల, దానికి ఇటు ఉంది మన ఏరియా.
లేదు, ఎరాలు. ఇదే సార్ బిల్డింగ్.
నోటి దూల వల్లే ఉన్నాం అందరూ ఇలాగా. ముందుకెళ్ళాలన్నా కష్టం మనకి. ఈ టైంలో ఎందుకు సార్, ఈ టైంలో నువ్వేం చేస్తున్నావు ఇక్కడ మీరు చెప్పండి.
అంతా వెహికల్స్ అంతా ఉంటే
ఇంకా
వెహికల్ ఒకటి ఆగిపోయింది గట్లో.
అయ్యో అయ్యో, వెహికల్ ఆగిపోయిందా?
అవును సార్, ఆటో ఒకటి ఆగిపోయింది.
ఆటో ఆగిందా?
ఆటో టైల్ చేస్తుంటే.
ఇక్కడ వరకు వచ్చి అక్కడి నుంచి ఎస్కేప్.
ఇప్పుడు కరెక్ట్ లొకేషన్ చూసారంటే కెమెరాస్ ఉన్నాయి, సీసీ ఇప్పుడే తీసేస్తాం కావాలి గంట 2 నిమిషాలు. అవునన్నా. హలో, వచ్చిన, ఇప్పుడు వచ్చిందన్న, ఇప్పుడు వచ్చిన.
ఇక్కడ
ప్రెస్ ప్రెస్.
ఇక్కడనా?